రంగాపురం అనే గ్రామముండేది.
రంగాపురం అనే గ్రామముండేది. ఆ గ్రామంలో చాలామంది రకరకాల పనులు చేసుకుంటూ వృత్తులు చేసుకుంటూ నివసిస్తూ ఉండేవారు. అదే ఊరిలో నరసమ్మ అనే ఒక మహిళ ఉండేది. ఆమె కూలి పని చేసుకుంటూ తన పిల్లాడు అయినటువంటి శేఖర్ని చదివిస్తూ ఉండేది. శేఖర్ చదువుకుంటూ అప్పుడప్పుడు అమ్మకి పనిలో సాయం చేస్తూ సంతోషంగా ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా అదే ఊరిలో ఒక ధనవంతుడైన కుర్రాడు అభిరామ్ ఉండేవాడు. అభిరామ్ మరియు శేఖర్ స్నేహితులుగా ఉండేవారు. శేఖర్, స్నేహం చాలా విలువైనది. దాన్ని ఎప్పటికీ కోల్పోకు. ఈ రోజుల్లో నిస్వార్థమైన స్నేహితుడు దొరకడం గగనమైపోయింది. కాని వాళ్ళని చూసి ఎప్పుడూ ఈర్ష్యపడకు అంటూ ఎప్పుడూ మంచి మాటలు చెప్తూ ఉండేవాడు. శేఖర్ కూడా అమ్మ మాటలు వింటూ బుద్ధిగా ఉండేవాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు శేఖర్ అభిరామ్ వాళ్ళింటికి వెళ్ళాడు. అక్కడ అభిరామ్ వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువుల గురించి ఎంతో గర్వంగా చెప్తూ ఉన్నాడు.
ఇవి ఇంపోర్టెడ్ మొక్కలు, మా డాడీ ఫారెన్ నుంచి తీసుకొచ్చారు. ఇదిగో ఈ మార్బుల్స్ ఉన్నాయే, రాజస్థాన్ నుంచి స్పెషల్గా వచ్చాయి. ఈ బాత్ టబ్ ఉంది చూడు, ప్యారిస్ నుంచి తీసుకొచ్చారు
అంటూ ఎంతో గొప్పగా చెప్తున్నాడు. శేఖర్కి ఆ బాత్ టబ్ చాలా బాగా నచ్చింది.
అభిరామ్, ఈ బాత్రూమ్ చాలా బాగుంది. నువ్వు రోజు ఇందులోనే స్నానం చేస్తావా? అవును, ఇందులోనే చేస్తాను, చాలా బాగుంటుంది. అయితే నేను కూడా ఒకసారి దిగచ్చా? అమ్మో, మా అమ్మ కోప్పడుతుంది. ఇది ధనవంతుల కోసమే, మీకు తొట్టెలే ఎక్కువ
అంటూ ఎగతాళిగా చెప్పాడు. దాంతో శేఖర్కి చాలా బాధ వేసింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి చాలా దిగులుగా కూర్చున్నాడు. శేఖర్ అలా బాధగా ఉండటం తల్లి గమనించింది. ఏంటి శేఖర్, ఎందుకు దిగులుగా ఉన్నావు? ఏమైంది నాన్నా అంటూ ఎంతో ఆప్యాయంగా అడిగింది. దాంతో శేఖర్ జరిగింది మొత్తం చెప్పాడు. అరే, ఈ మాత్రం దానికే డీలా పడిపోతే ఎలా? నువ్వు బాత్ టబ్లో స్నానం చేయాలి, అంతేనా? శేఖర్ మౌనంగా బాధపడుతూ తల్లి కళ్లవైపు చూశాడు. అప్పుడు అమ్మ శేఖర్ని తనతో పాటు తీసుకెళ్ళింది.
అమ్మా, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
చెప్తాను అంటూ సమాధానమిచ్చి శేఖర్ని ఒక నది దగ్గరికి తీసుకెళ్ళింది. శేఖర్, ఇంతకంటే పెద్దదా మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్న బాత్టబ్?
కాదమ్మా.
ఈ నది అంతా నీ బాత్టబ్బే. ఎంచక్క స్నానం చెయ్యి, ఈత కొట్టు, కానివ్వు అంటూ ఉత్సాహపరిచింది. దాంతో శేఖర్ ఆ నదిలో దూకి ఈత కొడుతూ ఉల్లాసపడుతూ ఉన్నాడు. కొడుకు కేరింతలు చూసి అమ్మ చాలా సంతోషపడుతోంది. శేఖర్ తనివి తీరా ఈత కొట్టుకుంటూ ఎంతో సంతోషంగా బయటికొచ్చాడు. చూడు శేఖర్, వాళ్లకుంది మనకి లేదు అని ఎప్పుడూ ఆలోచించకూడదు. మీ ఫ్రెండ్ బాగా చదువుతాడా?
లేదు.
మీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్నలతో ఎక్కువ సమయం గడుపుతున్నాడా?
లేదు.
మీ ఫ్రెండ్ నీలాగా ఎప్పుడూ మనస్ఫూర్తిగా నవ్వుతున్నాడా?
లేదు. దొంగలు పడతారేమో, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారేమో అని భయపడుతూ ఉంటారు.
మరి ఇప్పుడు చెప్పు, ధనవంతులు ఎవరు?
నేనే.
అంటూ గెంతులేశాడు. అమ్మ చాలా ఆనందపడింది. చూడు నాన్నా, నాకు తెలిసిన ప్రపంచంలో నువ్వే రాజువి నాన్నా. కాబట్టి ఇంకెప్పుడు దిగులు పడకు. ఆప్యాయంగా దగ్గరికి తీసుకునే అమ్మ ఉన్నవాళ్లందరూ కోటీశ్వరులే నాన్నా అంటూ కౌగిలించుకుంది. దాంతో శేఖర్కి వెయ్యి ఏనుగుల బలమొచ్చినంత ధైర్యంగా ఉంది. తర్వాత రోజు ఊర్లో ఒకచోట యథావిధిగా శేఖర్ మరియు అభిరాములు కలిశారు.
ఏం శేఖర్, నిన్న ఉన్నట్టుండి వెళ్ళిపోయావు? మా ఇంట్లో ఉన్న పుస్తకాలు చూసి కళ్ళు చెదిరాయా? ఇంకా మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, పెద్ద టీవీ ఉంది, హోమ్ థియేటర్ కూడా ఉంది. మీ ఇంట్లో నీకు సమయం పంచే అమ్ముందా? లేదంటే మా ఇంటికి రా, మా అమ్మ ఆప్యాయత పంచుతుంది.
అంటూ ఎంతో గర్వంగా చెప్పి అక్కడ్నుంచి కాలరెగరేసుకుంటూ వెళ్ళాడు. ఆ మాటకి ఏం మాట్లాడాలో తెలియక అభిరామ్ అలాగే ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నాడు.
ఒక ఊర్లో హరి, సూరి అనే ఇద్దరు అన్నదమ్ములు ఎదురెదురుగా ఇల్లు కట్టుకుని ఉండేవారు. హరి ధనవంతుడు, సూరి పేదవాడు. హరి భార్య రవళికి ఆశ ఎక్కువ. వాళ్ళకి అంతుంది మాకు ఇంతుంది అనుకుంటూ తక్కువ ఎక్కువ చూస్తూ మాట్లాడేది. ఒకరోజు రవళి తన తోడికోడలు సరళ దగ్గరకొచ్చి, ఏం చెల్లే, తిన్నావా? ఏం కూరొండినావ్? హా, నా పిచ్చిగాని గంజి తాగేతోళ్ళకి కూరతోనేం పని? ఆ అక్క, కూరెందుకు, అంచుకింత ఉప్పు మామిడికాయ తొక్కు వేసుకుంటే అయిపోతుంది. నా నెక్లెస్ చూసినావా? మొన్ననే మీ బావగారు పట్నం నుంచి తెచ్చిర్రు. నువ్వు కూడా ఇసుంటిది చేయించుకో. హా, నా పిచ్చిగాని పసుపు కొమ్ము మెడలో వేసుకుని తిరుగుతున్నావు, నీకు ఇంత ఖరీదైన నెక్లెస్ కొనేస్తే అమ్మ తేడది అని అనుకుంటూ అక్కడి నుంచి వచ్చింది. రవళి అక్కడి నుంచి వెళ్ళగానే సరళ ఏడుస్తూ ఇంట్లోకొచ్చి దేవుడి ఫోటో ముందు నిలబడి, ఎందుకు నేను బతికి తోటిదాని ముందు ఇంత చిన్నసూపైనా అని ఏడుస్తూ ఉండగా ఆమె భర్త సూరి వచ్చి, ఏమైంది సరళ, ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నాడు. భర్త మాట వినగానే కన్నీళ్లు తుడుచుకుని, ఏం లేదయ్యా, ఎల్దాకా ఉల్లిగడ్డ కోసిన. వదిన అన్న మాటలు నేను కూడా ఇన్నా. ఎందుకే నా కాడ దాస్తావు, నేను బాధపడతా అనా? ఆ మాటలు ఆ బాధలు ఎప్పటికీ ఉండేటియే కాని ఏమన్నా పని దొరికిందా? హా, కోటిగాని గోదాంలా మూటలు మోసే పని ఉందట, రేపట్నుంచి పోవాలి. గోదామా? అండ్లా మస్తు మంది ఉంటారు కదా. ఆ, అండ్లా ఓ వెయ్యి మంది దాకా పనిచేస్తారు. అంతమందా? సరే, మొహానికి మాస్క్ పెట్టుకొని పో. మాస్క్ ఏడది, ఉన్న మాస్కుకు అన్నీ తూట్లే. మరెట్లనయ్యా, కొత్తది కొనేందుకు సిల్లర్ కూడా లేవు ఇంట్లో. ఏదైతే అదైతది, పనికైతే పోతా అని అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. అతను వెళ్ళగానే సరళ చిరిగిపోయిన ఆ మాస్క్ తెచ్చి దేవుడి ఫోటో, వాళ్ళ అత్త ఫోటో పక్కపక్కనే ఉన్న గోడ దగ్గర పక్కన టేబుల్ మీద పెట్టి, మాస్క్ కొనే స్తోమత కూడా లేదు, ఏం రాత స్వామి అని అనుకుంటూ తన గదిలోకెళ్ళి పడుకుంది. తెల్లారి లేచి చూసేసరికి చిరిగిపోయిన మాస్క్ కాస్త దగదగా మెరిసిపోతూ బంగారు మాస్క్గా మారిపోయింది. అది చూసి సరళ, ఇదెక్కడిది, బుద్ధికి ఈడ వేరే ఉండే కదా అని అనుకుంటూ ఉండగా ఆ ఫోటోలో ఉన్న సరళ అత్త కాంతం, చూడు తల్లి, అది మ్యాజికల్ మాస్క్, నీ మంచితనానికి నేను ఇస్తున్న గిఫ్ట్. అది పెట్టుకుని నువ్వు ఏదంటే అదైతది. దాని శక్తి రెండుసార్లు మాత్రమే ఉంటుంది, అటెనక అది ఉత్తిదై. అత్త మాటలకి ఆశ్చర్యపోయిన సరళ, నిజంగానా, ఏది ఇప్పుడే చూస్తా అని అనుకుంటూ ఆ మాస్క్ పెట్టుకుని మా ఆయనకి కొత్త మాస్క్ రావాలే అని అంది. అలా అనడంతోనే ఆమె ముందు ఇంకో కొత్త మాస్క్ వచ్చింది. అది చూసి సరళ చాలా ఆనందపడింది. ఆ మాస్క్ తీసుకెళ్ళి సూరికి ఇచ్చింది. అది పెట్టుకుని సూరి పనికెళ్ళాడు. ఇక ఈ మ్యాజికల్ మాస్క్తో ఇప్పుడేం అవసరం లేదు కదా అని అనుకుంటూ అక్కడే టేబుల్ మీద పెట్టింది. ఇదంతా కిటికీలోంచి చూస్తూ ఉన్న రవళి, ఈ మ్యాజికల్ మాస్క్ కొట్టేద్దామనుకుని సరళ దగ్గరికొచ్చి, చెల్లే ఏం చేస్తున్నావు అని అనుకుంటూ వచ్చి టేబుల్ మీద ఉన్న మాస్క్ పట్టుకుని, అరే ఇది మస్తు ఉన్నదే, ఓసారి పెట్టుకుని చూస్తా అని అనుకుంటూ ఆ మాస్క్ పెట్టుకుని, నేనుండే ఇల్లు పెద్ద కోట కావాలే, ఆ ఇంటి నిండా బంగారం ఉండాలే. చూస్తూ ఉండగానే ఆమె ఇప్పుడున్న సరళ ఇల్లు పెద్ద కోటలా మారింది. అది చూసి షాక్ అయిన రవళి, హా, నేనున్న ఇల్లంటే ఇప్పుడున్న ఇల్లు కాదే తల్లి, నా ఇల్లు అని అంటూ ఉంటే సరళ, అయ్యో అక్క, దానికి రెండుసార్లు మాత్రమే శక్తి ఉంటుంది, రెండూ అయిపోయినాయి, ఇక అది ఉత్తదే అని అంది. ఆ మాటకి రవళి షాక్ అయ్యి, ఛ, ఉత్తపన్యానికొచ్చి దీనికి ఇంతగానం ఆస్తి రావాలి అని కోరుకున్నా, ఇప్పుడు ఇది నాకంటే ఆస్తి గలదైంది అని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సరళ కోరుకుని ఆస్తి వచ్చిందని అనుకుంటూ వచ్చిన బంగారంతో లేని వాళ్ళకి సాయం చేస్తూ సంతోషంగా ఉంది.